Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ నుంచి త్రిభుజాల మొత్తం చాప్టర్కి ఒక 100 గన్ షాట్ బిట్స్. అంటే ఇవి మనకి ఎలా వస్తాయంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అంటే ఇప్పుడు నేను ఏవైతే మీకు కొన్ని క్వశ్చన్స్ చెప్తున్నానో, అంటే కొన్ని పాయింట్స్ చెప్తున్నానో, ఆ పాయింట్ యాజ్ it ఈజ్గా మీకు ఒక బిట్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. సో అర్లీ మార్నింగ్ వాయిస్ కొంచెం ఇలా ఉంటుంది, సో అడ్జస్ట్ అయిపోండి. సో ఎగ్జామ్లో వచ్చే బిట్స్ మనకి ఏ విధంగా అయితే వస్తున్నాయో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేనైతే మీకు ఈ విధంగా బిట్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతి టాపిక్కి సంబంధించి నేను ఈ విధంగా బిట్స్ అయితే తయారు చేస్తున్నాను. ఆ తర్వాత నేను మీకు లెక్కలు అనేవి, సమ్స్ అనేవి చెప్తూ ఉంటాను. సో ప్రాబ్లం అయితే లేదు. ఇవైతే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవుతూ ఉండండి, ఎందుకంటే జస్ట్ ఒక 30 మినిట్స్లో మీకు టోటల్ ఆ చాప్టర్ మొత్తానికి సంబంధించి మీకైతే టోటల్ కంటెంట్ అయితే దొరుకుతుంది కదా. సో ఆ విధంగా అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, క్లాసెస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. అన్నీ కూడా 2-3 గంటలు, 5-6 గంటలు వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను త్వరలో ప్రిపేర్ చేస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి, మంచిగా ఎగ్జామ్ రాసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కొంచెం టాపిక్ అయితే వక్రాల గురించి ఉంది, దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాము. సో సాధారణ వక్రం అండి. ఈ సాధారణ వక్రము అంటే ఏంటి? ఒక వక్రము ఖండించి దానినది దాటినచో సాధారణ వక్రము అంటారు. ఒక వక్రం అనేది ఖండించుకొని దాన్నది దాటి ఉండాలి. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంది కదా, ఈ రెండు కూడా ఖండించాయి అండ్ దాటి ఉన్నాయి కాబట్టి ఇది మనకి వక్రం అవుతుంది. అలాగే ఇలా ఇదొకటి వక్రం అవుతుంది, ఎలా ఉంది కదా, ఇదొకటి కూడా వక్రం అవుతుంది. దాటించి అంటే ఆ బిందువు ఏదైతే ఉందో ఆ బిందువుని దాటించి ఉంటున్నాయి కాబట్టి దాన్ని వక్రాలు అంటారు. అలా కాని వాటిని సరళ వక్రాలు అంటారు. చూడండి, ఇవి ఈ రెండు 8 అనేవి సరళ వక్రము, ఇలా అనేది సరళ వక్రము, ఇది ఒకటి సరళ వక్రము. అంటే రెండు బాక్స్ టైప్లో వస్తే వాటిని సరళ వక్రాలు అంటారు. అదే ఖండించుకొని ఆగిపోతే వాటిని వక్రాలు అంటారు. చూడండి, ఇక్కడ మళ్ళీ సాధారణ వక్రాలు, సరళ వక్రాలు, సంవృత వక్రాలు, వివృత వక్రాలు, ఇలా మనకి చాలా రకాలు ఉంటాయండి. సో వివృత వక్రాలు అంటే ఏంటి? కలిసి లేనివి. అంటే ఇప్పుడు సి ఉంది, ఒక్క పక్క మాత్రమే వక్రం ఉంది, ఇది మనకి వివృత వక్రం అవుతుంది. ఎస్ అనేది వివృత వక్రం అవుతుంది, యు అనేది వివృత వక్రం అవుతుంది, డబ్ల్యూ అనేది వివృత వక్రం అవుతుంది. ఎందుకంటే అవి వక్రంతో మాత్రమే ఆగిపోయాయి, అవి కలిసి అయితే లేవు. ఇక్కడ చూడండి, సంవృతం అంటే పూర్తిగా కప్పి ఉండి లోపల ఈ విధంగా బాక్స్ టైపుల్లో ఉంటే వాటిని సంవృత వక్రాలు అంటారు. సంవృతము అంటే కలిసి ఉండడం, వివృతము అంటే విడిపోయి ఉండడం. కాబట్టి ఇక్కడ సగం మాత్రమే ఉంటే వాటిని వివృత వక్రాలు అంటాయి, పూర్తిగా కలిసి ఉంటే వాటిని సంవృత వక్రాలు అంటారు. ఇక్కడ చూడండి, ట్రయాంగిల్, రెక్టాంగిల్, అలాగా నెక్స్ట్ పంచభుజి, షడ్భుజి, ఇలా ఇవన్నీ కూడా రౌండ్, దీన్ని ఏమంటారు, ఇది కూడా మనకి ఇవన్నీ కూడా సంవృత వక్రాల క్రిందకి వస్తాయి. అలాగే ఈ సిఎస్ యువి డబ్ల్యూ ఇవన్నీ కూడా మనకి వివృత వక్రాల క్రిందకి వస్తాయి. సో వక్రము అంటే ఏంటి అనేది మనము క్లియర్గా ఇక్కడ తెలుసుకున్నామండి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, వివృత లేదా అసంవృత వక్రాలు. తొలి తుది బిందువులు కలవని వక్రాలు వివృత వక్రాలు అవుతాయి. ఇక్కడ చూసుకున్నాం కదా, తొలి బిందువు, ఈ తుది బిందువు, ఈ సికి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ సి తీసుకుంటే ఇది తొలి బిందువు అండి, ఇది తుది బిందువు అండి, రెండు కూడా కలిసాయా? లేదు, కలవలేదు. కాబట్టి వీటిని మనము వివృత వక్రాలు అంటారు. సిఎస్ డబ్ల్యూ వి ఇవన్నీ కూడా మనకి అసంవృత లేదా వివృత వక్రాలు అవుతాయి, ఎందుకంటే మొదటి బిందువు చివరి బిందువు కలవకుండా ఉన్నాయి. నెక్స్ట్ సంవృత వక్రాలు అంటే ఏంటి? తొలి బిందువు తుది బిందువు కలిసే వక్రాలు సంవృత వక్రాలు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నాం కదా, ట్రయాంగిల్, రెక్టాంగిల్, అలాగే పంచభుజి, షడ్భుజి, మనకి గోళము, ఇది కూడా ఇవన్నీ కూడా మనకి సంవృత వక్రాల క్రిందకి వస్తాయి. తొలి బిందువు తుది బిందువు, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఇది తొలి బిందువు, ఇది తుది బిందువు, మళ్ళీ సేమ్ తొలి బిందువు ఎక్కడ ఉందో తుది బిందువు కూడా అక్కడికే వచ్చింది, కాబట్టి ఇది మనము సంవృత వక్రం అని అంటారు. నెక్స్ట్ త్రిభుజం అండి. త్రిభుజం గురించి టోటల్గా అయితే మనం తెలుసుకుందాం. త్రిభుజం అంటే ఏంటి? మూడు భుజాలు గల సరళ సంవృత పటాన్ని త్రిభుజము అంటారు. మూడు భుజాలు, ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3, ఈ మూడు భుజాలు గల సరళ సంవృత పటాన్ని, ఎందుకంటే తొలి బిందువు తుది బిందువు కలిసి ఉన్నాయి కాబట్టి సరళ సంవృత పటాన్ని త్రిభుజము అంటారు. త్రిభుజానికి ఏబిసి అని మూడు శీర్షాలు, ఏబిబిసిసిఏ అని మూడు భుజాలు, angle A, angle B, angle C అని మూడు కోణాలు కలవు. చూడండి, ఏ బి సి ఇలా మనము దీనికి ఇచ్చుకుంటే చూడండి ఒకసారి, ఏబిసి అని మూడు శీర్షాలు, ఇదొక శీర్షం అండి, ఈ చివర కోన్ దీన్ని శీర్షం అంటారు. ఏబిసి అనే మూడు శీర్షాలు ఉన్నాయి. అలాగే ఏబి చూడండి, ఇదొక భుజం, ఏబి బిసి సిఏ, ఇలా మనకి మూడు భుజాలు ఉన్నాయి. అలాగే యాంగిల్ ఏ ఇదొక కోణం అండి, యాంగిల్ బి ఇదొక కోణం అండి, యాంగిల్ సి ఇదొక కోణము. మనకి angle A, angle B, angle C అని మూడు కోణాలు ఉన్నాయి. అయితే త్రిభుజానికి ఏబిసి అని మూడు శీర్షాలు ఉంటాయి, ఏబిబిసిసిఏ అని మూడు భుజాలు ఉంటాయి, angle A, angle B, angle C అని మూడు కోణాలు కూడా ఉంటాయి. అయితే భుజాల ఆధారంగా త్రిభుజాలను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? మూడు రకాలుగా వర్గీకరించవచ్చు అండి. ఈ భుజం ఏదైతే ఉందో ఈ భుజం ఆధారంగా త్రిభుజాలను మూడు రకాలుగా అయితే వర్గీకరించడం జరుగుతుంది. ఏంటంటే అవి? ఫస్ట్ వన్ సమబాహు త్రిభుజము. ఈ సమబాహు త్రిభుజము అంటే ఏంటి? మూడు భుజాల పొడవులు సమానంగా గల త్రిభుజాన్ని సమబాహు త్రిభుజము అంటారు. మూడు భుజాల పొడవులు కూడా సమానంగా ఉండాలండి. ఈ పొడవు, ఈ పొడవు, ఈ పొడవు, ఈ మూడు భుజాల పొడవులు సమానంగా గల త్రిభుజాన్ని ఇక్కడ సమబాహు త్రిభుజము అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ సమద్విబాహు, రెండవది సమద్విబాహు త్రిభుజం. అంటే ద్వి అంటే ఏంటి? రెండు భుజాలు సమానంగా ఒక భుజం వేరుగా ఉండేదాన్ని సమద్విబాహు త్రిభుజము అంటారు. చూడండి, రెండు భుజాల పొడవులు సమానం గల త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజము అంటారు. ఈ భుజము ఈ భుజం సమానం, ఈ భుజం మాత్రం వేరేగా ఉంది, లేదా ఈ భుజం ఈ భుజం సమానం, లేదా ఈ భుజం వేరేగా ఉంటుంది. ఈ విధంగా ఉండే త్రిభుజాన్ని సమద్విబాహు త్రిభుజము అంటారు. తర్వాత థర్డ్ వన్ విషమబాహు త్రిభుజము. విషమబాహు త్రిభుజము అంటే ఏంటి? విషమబాహు అంటే ఏ ఒక్కటి కూడా ఒక దాంతో ఇంకొకటి సంబంధం లేకుండా మూడు భుజాలు కూడా వేరు వేరు పొడవులు గల వేరు వేరు పొడవులు ఉండే త్రిభుజాన్ని విషమబాహు త్రిభుజము అంటారు. చూడండి, ఇక్కడ ఒకటి, ఇలా ఒకటి, ఇలా ఒకటి, దీనికి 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 మూడింటికి కూడా అసలు పొంతన అనేది లేదు. కాబట్టి దీన్ని మనము విషమబాహు త్రిభుజం అని అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే భుజాల ఆధారంగా మనం మూడు రకాలని చెప్పుకున్నాం కదా. తర్వాత కోణాల ఆధారంగా త్రిభుజాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. అవేంటేంటి? ఫస్ట్ వన్ అల్పకోణ త్రిభుజము. ఒక త్రిభుజంలో ప్రతి కోణము అల్పకోణమైన ఆ త్రిభుజాన్ని అల్పకోణ త్రిభుజము అంటారు. చూడండి, యాంగిల్ ABC ఇది ఒక త్రిభుజం తీసుకుంటే ఈ కోణము, ఈ కోణము, ఈ కోణము మూడు కూడా అల్పకోణాలు అయి ఉంటే వాటిని మనము అల్పకోణ త్రిభుజము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి కోణము అల్పకోణమే అవుతుంది. ABC, angle A అనేది యాంగిల్ బి ప్లస్ యాంగిల్ సికి కంటే చిన్నదిగా ఉంటుంది. అలాగే యాంగిల్ బి అనేది angle A plus angle C కంటే చిన్నదిగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి కోణము కూడా అల్పకోణమే అయితే దాన్ని అల్పకోణ త్రిభుజము అంటారు. తర్వాత ఇక్కడ ఈ బాక్స్ అనేది మీరు గమనించుకోండి, ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అక్కడ మీకు రాసి పెట్టి ఉంచాను. తర్వాత అధిక కోణ త్రిభుజం, రెండవది అధిక కోణ త్రిభుజం అండి. ఒక త్రిభుజంలో ఏదైనా ఒక కోణం అధిక కోణమైనా ఆ త్రిభుజాన్ని అధిక కోణ త్రిభుజం అంటారు. ఒక కోణం అధికంగా ఉండి మిగతా రెండు కోణాలు కూడా అల్ప కోణాలు అయితే వాటిని మనము అధిక కోణ త్రిభుజము అంటారు. ఇక్కడ చూడండి, ఈ యాంగిల్ ఇక్కడ మళ్ళీ వేస్తాను చూడండి, ఇది ఒక త్రిభుజం అండి. చూడండి, ఈ యాంగిల్ ఏ అనేది ఏ బిసి అనుకుందాము. చూడండి, బిసిలు అనేవి చాలా చిన్నవిగా వచ్చాయి అల్పకోణాలు. ఇక్కడ ఏ అనేది అధిక కోణం వచ్చింది కాబట్టి దీన్ని మనము అధిక కోణ త్రిభుజం అంటారు. ఒక త్రిభుజంలో ఏదైనా ఒక కోణము అధిక కోణం అయితే ఆ త్రిభుజాన్ని మనము అధిక కోణ త్రిభుజం అని అంటారు. ఇక్కడ చూసుకున్నారు కదా, యాంగిల్ ఏ అనేది యాంగిల్ బి ప్లస్ సి కంటే కూడా పెద్దది అండి. యాంగిల్ ఏ అనేది యాంగిల్ బి ప్లస్ సి కంటే కూడా పెద్దదిగా వస్తుంది. ఒక త్రిభుజంలో రెండు అధిక కోణాలు ఉండరాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఒక త్రిభుజంలో రెండు అధిక కోణాలు ఉండవు, ఉండరాదు. ఓకేనా? సో నెక్స్ట్ థర్డ్ వన్ లంబకోణ త్రిభుజం అండి. ఒక త్రిభుజంలో ఏదైనా ఒక కోణం లంబకోణం అయితే ఆ త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక త్రిభుజము. సో ఇది మనకి లంబకోణ త్రిభుజం 90 డిగ్రీస్ వస్తుంది. ఏ బి సి, మిగతా అన్నీ కూడా అల్పకోణ త్రిభుజాలు అవుతాయండి. సో ఒకటి మాత్రం 90 డిగ్రీస్, మిగతా రెండు కోణాలు కలిపితే మనకి 90 డిగ్రీస్ అనేది అవుతుంది. చూసుకోండి, యాంగిల్ ఏ ఈక్వల్స్ టు ఒక కోణం లంబకోణ త్రిభుజం అయితే మిగతా రెండు కోణాలు ఆ లంబకోణానికి సమానంగా ఉంటాయి, రెండు కోణాలు కలిపితే. ఓకేనా? సో నెక్స్ట్, ఒకే త్రిభుజంలో రెండు లంబ కోణాలు ఉండరాదు. చూడండి, ఒక త్రిభుజంలో రెండు అధిక కోణాలు ఉండరాదు, ఒక త్రిభుజంలో రెండు లంబ కోణాలు కూడా ఉండరాదు. అవ్వదు అండి, ఎందుకంటే మొత్తం త్రిభుజం కలిపితే టోటల్గా 180 డిగ్రీస్ అనేది మనకు వస్తుంది. కాబట్టి అలాంటప్పుడు 90 డిగ్రీస్ ఇది పోతే మిగతా 90 డిగ్రీస్లో అల్ప కోణాలు మాత్రమే వస్తాయి. ఓకేనా? సో నెక్స్ట్ త్రిభుజం యొక్క ధర్మాలండి. ఈ త్రిభుజానికి ఉన్నటువంటి ధర్మాలు ఏంటంటే ఒకసారి మనం చూసుకుందాం. ఒక త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు. ఇప్పుడే చెప్పాను నేను. ఒక త్రిభుజంలో ఉండే మూడు కోణాలు మొత్తం ఎంత అండి? 180 డిగ్రీలు అండి. Angle A plus angle B plus angle C equals to 180 degrees. అయితే ఒక త్రిభుజంలో బాహ్య కోణాల మొత్తం 360 డిగ్రీలు అవుతాయండి. ఎలానో ఒకసారి చూసుకుందాం. ఇది ఒక త్రిభుజం, సారీ గైస్, సో ఇది మనకి ఒక త్రిభుజం అనుకోండి. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఈ కోణాల మొత్తం వచ్చేసరికి మనకి 360 డిగ్రీస్. ఎందుకంటే టోటల్గా మనకి బాహ్య కోణాల మొత్తం 360 డిగ్రీస్ అవుతుందండి. మొత్తం బాహ్య కోణాలు 360 డిగ్రీస్ టోటల్గా తిరిగిపోతుంది. అలాగే ఒక త్రిభుజంలో ఏవైనా రెండు భుజాలు మొత్తం మూడవ భుజం కంటే ఎక్కువ. చూడండి, ఒక త్రిభుజంలో ఏవైనా రెండు భుజాల మొత్తం మూడవ భుజం కంటే ఎక్కువ. ఈ భుజము ప్లస్ ఈ భుజము ఈ భుజం కంటే ఎక్కువ ఉంటుంది, లేదా ఈ భుజము ప్లస్ ఈ భుజము ఈ భుజం కంటే ఎక్కువ ఉంటుంది. కాబట్టి త్రిభుజంలో ఏవైనా రెండు భుజాల మొత్తము మూడవ భుజం కంటే ఎక్కువ. ఇక్కడ నేను మీకు ఇవన్నీ కూడా ఫార్ములాస్ అండి, ఒకసారి మీరు కరెక్ట్గా గమనిస్తే మీకు అర్థమవుతుంది. AB plus BC greater than AC, BC plus AC greater than AB, AC plus AB greater than BC, A plus B equal greater than C, B plus C greater than A. ఇలా మనకి ఏ విధంగా అయినా చూసుకున్నా సరే ఏ రెండు భుజాల మొత్తం కూడా మూడవ భుజం కంటే ఎక్కువగానే ఉంటుంది. నెక్స్ట్, ఒక త్రిభుజంలో ఏవైనా రెండు భుజాల భేదము మూడవ భుజం కంటే తక్కువగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇదొక మనం తీసుకున్నాం అనుకోండి, ఈ రెండు భుజాలను మైనస్ చేసాం అనుకోండి, దీనికంటే ఎక్కువగా ఉంటుంది. చూడండి, మూడవ భుజం కంటే తక్కువగా ఉంటుంది, రెండు భుజాల తక్కువగా ఉంటుంది. ఒకసారి చూసుకోండి, ఈ భుజం నుంచి ఈ భుజాన్ని తీసామనుకోండి, ఈ మూడవ భుజం పెద్దదిగా ఉంటుంది కాబట్టి ఇది మైనస్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి త్రిభుజంలో ఏవైనా రెండు భుజాల భేదము మూడవ భుజం కంటే తక్కువగా ఉంటుంది. AB minus BC less than AC, BC minus AC less than AB, AC minus AB less than BC, ఈ విధంగా మనము రాసుకోవచ్చు. తర్వాత ఒక త్రిభుజంలో పెద్ద భుజానికి ఎదురుగా ఉండే కోణము పెద్ద కోణం అండి. చూడండి, మీకు ఒకసారి చెప్తాను. సో ఒక త్రిభుజంలో, ఇది ఒక త్రిభుజం అనుకోండి, త్రిభుజంలో పెద్ద భుజానికి ఎదురుగా ఉండే కోణం పెద్ద కోణం. ఇది పెద్ద భుజం అన్నిటికంటే దీని ఎదురుగా ఉండే కోణం పెద్ద కోణం అవుతుందండి. ఒక త్రిభుజంలో చిన్న భుజానికి ఎదురుగా ఉండే కోణం చిన్న కోణం అవుతుందండి. ఇది మనకి చిన్న కోణంగా కనిపిస్తుంది కదా, కాబట్టి ఇది మనకి చిన్న కోణం అవుతుంది. ఓకేనా? ఇది పెద్ద కోణం, పెద్ద భుజానికి ఎదురుగా ఉండే కోణం పెద్ద కోణము, చిన్న భుజానికి ఎదురుగా ఉండే కోణం చిన్న కోణము అవుతుంది. అలాగే ఒక త్రిభుజంలో బాహ్య కోణము అంతర అభిముఖ కోణాల మొత్తానికి సమానమండి. చూడండి, ఇది ఒక త్రిభుజం అనుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇలా ఒకసారి చూసుకుందాము. ఇక్కడ మనం ఒకసారి ఇది ఒక త్రిభుజం అనుకుంటే ఇక చూడండి మనకి ఏమి ఇచ్చాడు, త్రిభుజంలో బాహ్య కోణము. ఈ బాహ్య కోణం అనేది అంతర అభిముఖ కోణాల మొత్తానికి, అంటే ఈ కోణానికి ఈ కోణానికి అంతర అభిముఖం, ఈ రెండు అభిముఖంగా ఉన్నాయి, అంతరంగా ఉన్నాయి. ఈ బాహ్య కోణం అనేది అంతర అభిముఖ ఈ రెండు కోణాల మొత్తానికి సమానంగా ఉంటుంది. ఓకేనా? మీకు అర్థమైంది కదా? ఇక్కడ ఈ ఫోటో చూసుకొని ఇది మీరు చూసుకోండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఒక త్రిభుజంలో బాహ్య కోణము అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానంగా ఉంటుంది. సో నెక్స్ట్ లంబ కేంద్రము అండి. ఈ లంబ కేంద్రం అంటే ఏంటి? ఉన్నతి ఎత్తు లంబము అంటే ఒక త్రిభుజంలో ఒక శీర్షం నుండి దాని ఎదుట భుజానికి గీసిన లంబాన్ని ఉన్నతి అంటారు. ఒక త్రిభుజంలో ఒక శీర్షము నుండి దాని ఎదుట భుజానికి గీసిన లంబాన్ని ఉన్నతి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనము ఒకటి తీసుకుంటే చూడండి, ఇక్కడ నుంచి ఇదొకటి లంబము, ఇదొకటి లంబము, ఇదొకటి లంబము, ఇవన్నీ కూడా మనకి ఉన్నతులు అవుతాయి. ఈ లంబాన్ని ఉన్నతి అంటారు. అలాగే ఉన్నతుల అనుశక్త బిందువును లంబ కేంద్రము. ఈ బిందువు ఏదైతే ఉందో దీన్ని మనము లంబ కేంద్రము అంటారు. ఓ లేదా హెచ్తో సూచిస్తారు. అలాగే లంబకోణ త్రిభుజానికి లంబ కేంద్రము లంబకోణం ఉంటే శీర్షముతో ఏకీభవించును. ఇక్కడ మనకి లంబకోణం ఉంటేనే శీర్షంతో ఏకీభవిస్తుంది. లంబకోణం అనేది లేకపోతే ఇక్కడ శీర్షంతో మనకి ఏకీభవించదు. కాబట్టి ఈ కోణం లంబకోణం, ఈ కోణం లంబకోణం, ఓకేనా? అలాగే ఈ కోణం లంబకోణం, ఇవన్నీ కూడా లంబకోణాలు అయితేనే మనకి శీర్షంతో ఏకీభవిస్తాయి. అలాగే పరికేంద్రము, పరికేంద్రం అంటే భుజాల లంబ సమద్విఖండన రేఖలు అండి. భుజాల లంబ సమద్విఖండన రేఖలన్నీ కూడా మనకి పరికేంద్రాలు అవుతాయి. ఒక త్రిభుజంలో ఒక భుజానికి లంబంగా ఉంటూ మధ్య బిందువు గుండా పోయే రేఖను ఆ భుజం యొక్క లంబ సమద్విఖండన రేఖ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనము ఒక తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ నుంచి ఇదొకటి, ఇక్కడ నుంచి ఇదొకటి, ఇక్కడ నుంచి ఇదొకటి. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఒక త్రిభుజంలో భుజానికి లంబంగా ఉంటూ మధ్య బిందువు గుండా పోయేది, లంబంగా ఉంటూ మధ్య బిందువు గుండా పోయే రేఖను ఆ భుజం యొక్క లంబ సమద్విఖండన రేఖ అంటారు. భుజాల లంబ సమద్విఖండన రేఖల అనుశక్త బిందువును పరికేంద్రము ఎస్ అంటారు. ఈ బిందువును పరికేంద్రము అంటారండి, ఎస్తో సూచిస్తారు. ఓకేనా? శీర్షాలకు సమాన దూరంలో ఉంటాయి. ప్రతి శీర్షానికి కూడా సమాన దూరంలో ఉంటే మనము దాన్ని పరికేంద్రము అంటారు. సో మనకి భుజాలకి లంబంగా ఉంటే అది పరికేంద్రం అవుతుంది, శీర్షాలకు లంబంగా ఉంటే అది మనకి ఇక్కడ ఏమవుతుంది, లంబ కేంద్రం అవుతుంది. ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ లంబకోణ త్రిభుజంలో కర్ణము మధ్య బిందువు పరికేంద్రం అవుతుంది. ఇది ఒక లంబకోణ త్రిభుజం అనుకోండి, ఈ బిందువు పరికేంద్రం అవుతుందండి. కర్ణము మధ్య బిందువు, ఈ కర్ణంకి మధ్య బిందువు ఏదైతే ఉంటుందో, ఈ ఎదురుగా ఉండే మధ్య బిందువు ఏదైతే అవుతుందో దాన్ని మనము పరికేంద్రము అవుతుంది. ఓకేనా? ఎందుకంటే సమానంగా ఉంటుంది. నెక్స్ట్ పరికేంద్రము ఎస్ కేంద్రముగా మూడు శీర్షాలను తాకుతూ పరివృత్తాలను గీయగలం అనమాట. పరివృత్తాలను గీయగలం. నెక్స్ట్ అంతర్కేంద్రము అంటే ఏంటి? త్రిభుజ కోణ సమద్విఖండన రేఖల అనుశక్త బిందువును అంతర్కేంద్రము ఐ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి ఒక త్రిభుజం అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఒక కేంద్రము, ఇది ఒకటి, ఇది ఒకటి. చూడండి, త్రిభుజ కోణ సమద్విఖండన రేఖల అనుశక్త బిందువును, కోణ సమద్విఖండన రేఖలు, ఇక్కడ చూడండి కోణాలకి సమద్విఖండన రేఖలను మనము ప్రతి కోణము సమద్విఖండనం చేసుకుంటే అనుశక్త బిందువును ఏమంటారు? కేంద్రము, అంతర కేంద్రము అంటారు. దీన్ని మనము అంతర్కేంద్రంగా చెప్తాము, ఐ అంటారు. అంతర్కేంద్రం అనేది భుజాలకు సమాన దూరంలో ఉంటుంది. ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అంతర్కేంద్రము ఐ కేంద్రముగా మూడు భుజాలను తాకుతూ అంతర్వృత్తాన్ని గీయవచ్చును. అన్ని త్రిభుజాలకు అంతర్కేంద్రము లోపలే ఉంటుంది. అంతరము అంటే లోపలే ఉంటుంది కాబట్టి దాన్ని మనము అంతర్కేంద్రము అంటారు. ఓకేనా? సో నెక్స్ట్ గురుత్వ కేంద్రము. ఈ గురుత్వ కేంద్రము లేదా కేంద్రభాసము లేదా మధ్యగత రేఖల మిళిత బిందువు లేదా గరిమనాభి అంటే ఏంటి? ఇక్కడ ఒకసారి చూసుకోండి. మధ్యగత రేఖ అంటే ఏంటి? ఒక త్రిభుజంలో ఒక శీర్షము నుండి దాని ఎదుట భుజము మధ్య బిందువును కలిపే రేఖను మధ్యగత రేఖ అంటారు. చూడండి, శీర్షం నుంచి ఎదుటగా ఉన్న భుజాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక మనము త్రిభుజంగా తీసుకుంటే ఈ శీర్షం నుంచి ఈ భుజంకి ఎదురుగా మధ్యగా గీసే రేఖను మనము మధ్యగత రేఖ అంటారు. అలాగే మధ్యగత రేఖల అనుశక్త బిందువును గురుత్వ కేంద్రము జి అంటారు. చూడండి, ఇదొకటి, ఇదొకటి. ఈ ఏదైతే ఈ బిందువు ఉందో దీన్ని మనము గురుత్వ కేంద్రము జి అని అంటారండి. ఈ జి అనేది ప్రతి మధ్యగత రేఖను 2:1 నిష్పత్తిలో విభజిస్తుంది. ఇక్కడ ఇది తీసుకున్నాం అనుకోండి, ఇందులో ఒక భాగము 2 ఉంటుంది, ఇంకో భాగం 1% ఉంటుంది. అలా ప్రతి భుజాన్ని కూడా 2:1% నిష్పత్తిలో అయితే మనకి విభజించడం జరుగుతుంది. అన్ని త్రిభుజాలకు కూడా గురుత్వ కేంద్రం లోపల మాత్రమే ఉంటుంది. అలాగే బాహ్య కేంద్రాలు లేదా వృత్తాలు అంటే ఏంటి? ఒక త్రిభుజంలో రెండు బాహ్య కోణ సమద్విఖండన రేఖలు, మూడు అంతరకోణ సమద్విఖండన రేఖల అనుశక్త బిందువులను బాహ్య కేంద్రాలు I1, I2, I3 అంటారు. చూడండి, ఒక త్రిభుజంలో రెండు బాహ్య కోణ సమద్విఖండన రేఖలు, మూడు అంతరకోణ సమద్విఖండన రేఖల అనుశక్త బిందువును బాహ్య కేంద్రాలు I1, I2, I3 అని అంటారు. ఈ కేంద్రాల ఆధారంగా భుజాలను తాకుతూ మూడు బాహ్య వృత్తాలను గీయవచ్చండి. ఇక్కడ చూడండి ఒకసారి, మూడు బాహ్య వృత్తాలను ఎలా గీయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఇది ఒక మనము తీసుకున్నాం అనుకోండి, ఇది ఒకటి ఇలా పోనిచ్చి, ఇది ఒకటి ఇలా పోనిచ్చి, అండ్ ఇది ఒకటి ఇలా పోనిచ్చామనుకోండి, ఇది ఒక గీయవచ్చును, అంటే ఇక్కడ ఒకటి గీయవచ్చును, ఇక్కడ ఒకటి గీయవచ్చును, ఇక్కడ ఒకటి గీయవచ్చును. ఇలా మూడు మనము గీయవచ్చును. మూడు త్రిభుజానికి ఏం గీయవచ్చును? మనకి మూడు భుజాలతో ఒకటి మూడు బాహ్య వృత్తాలను గీయవచ్చునండి. దీన్నే మనము ఇక్కడ ఏమంటారు? బాహ్య కేంద్రాలు లేదా వృత్తాలు అని అంటారు. ఇక్కడ మీరు క్లియర్గా ఈ పిక్చర్ గమనించినట్లయితే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అదొకసారి చూడండి. ఎల్లప్పుడూ త్రిభుజానికి లోపల ఉండగలిగే బిందువులు ఏంటంటే అంతర్కేంద్రము, గురుత్వ కేంద్రము, ఐజీ. ఇక్కడ మీరు ఈ పిక్చర్ని ఒకసారి గమనించుకోండి నేను చెప్పేటప్పుడు. ఎల్లప్పుడూ త్రిభుజానికి లోపల ఉండగలిగే బిందువులు ఐ అంతర్కేంద్రము, గురుత్వ కేంద్రము. ఓకేనా? అంతర్కేంద్రము, గురుత్వ కేంద్రము. త్రిభుజంపై ఉండగలిగే బిందువులు పరికేంద్రము, లంబ కేంద్రము. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి ఓఎస్ అనేవి ఎక్కడున్నాయో మీరు చూసుకొని గమనించినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఎల్లప్పుడూ త్రిభుజానికి బాహ్యంగా ఉండే బిందువులు బాహ్య కేంద్రాలండి. అలాగే త్రిభుజానికి వెలుపల ఉండగలిగే బిందువులు పరికేంద్రం అవుతుంది. సమబాహు త్రిభుజంలో ఓజిఐలు ఏకీభవించును. అలాగే సమద్విబాహు త్రిభుజంలో ఓజిఐలు సరేఖీయాలు. ఇక్కడ మీరు ఇవి గమనించుకోండి. అలాగే విషమబాహు త్రిభుజంలో ఓజిఎస్లు మాత్రమే సరేఖీయాలు మరియు ఓఎస్ను కలిపే రేఖాఖండాన్ని గురుత్వ కేంద్రము G 2:1 నిష్పత్తిలో విభజించును. ఈ రేఖను ఆయిలర్ రేఖ అంటారు. ఒకసారి మీరు చూసుకోండి, మరొకసారి చెప్తాను. ఎల్లప్పుడూ త్రిభుజానికి లోపల ఉండగలిగే బిందువులు ఏమవుతాయి? అంతర్కేంద్రము, గురుత్వ కేంద్రము అవుతాయి. త్రిభుజంపై ఉండగలిగే బిందువులు ఏమవుతాయి? పరికేంద్రము, లంబ కేంద్రము అవుతాయి. ఎల్లప్పుడూ త్రిభుజానికి బాహ్యంగా ఉండే బిందువులు ఏమవుతాయి? బాహ్య కేంద్రాలు అవుతాయి. త్రిభుజానికి వెలుపల ఉండగలిగే బిందువులు ఏమవుతాయి? పరికేంద్రము అవుతుంది. సమబాహు త్రిభుజంలో ఈ ఓజిఐఎస్లు అనేవి ఏకీభవిస్తాయి. అలాగే సమద్విబాహు త్రిభుజంలో ఓజిఐలు సరేఖీయాలు అవుతాయి. సరేఖీయాలు అంటే ఒకే రేఖపై ఉంటాయి. తర్వాత విషమబాహు త్రిభుజంలో ఓజిఎస్లు మాత్రమే సరేఖీయాలు అవుతాయి మరియు ఓఎస్ను కలిపే రేఖాఖండాన్ని గురుత్వ కేంద్రము జి అని అంటారు. అలాగే 2:1 నిష్పత్తిలో మనకి ఈ జి అనేది గురుత్వ కేంద్రం అనేది విభజిస్తుంది. ఈ రేఖనే మనము ఆయిలర్ రేఖ అని కూడా అంటారు. ఈ రేఖను మనం ఏమంటామండి? ఆయిలర్ రేఖ అంటారు. సో గైస్, మనము త్రిభుజాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం కదా. ఇంకా మీకు ఇది అర్థం కాకపోతే మీరు ఏం చేస్తారంటే వీడియోని ముందుకి పాజ్లో పెట్టుకొని మళ్ళీ ముందుకు పెట్టుకొని మరొకసారి విన్నారనుకోండి, మీకు ఇదంతా కూడా క్లియర్గా అయితే అర్థమైపోతుందండి. ఓకేనా? ఇదంతా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. త్రిభుజాలకు సంబంధించి టోటల్ గన్ షాట్ బిట్స్ అయితే మనము ఈ వీడియోలో అయితే క్లియర్గా నేర్చుకోవడం జరిగింది. సో గైస్, ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్టుల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి మీ అందరికి సపోర్ట్ ఇవ్వండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.